స్వాతంత్ర దినోత్సవానికి పెద్దలందరూ ఇచ్చేసిన వారందరికీ మరియు బ్యాంక్ ప్రెసిడెంట్ వంశీ మోహన్ రెడ్డి గారికి మరియు నా పేరెంట్స్, నా విద్యార్థులు, వారి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. నేను ఇక్కడికి వచ్చి 19 సంవత్సరాలండి. నేను విజువల్లీ హ్యాండిక్యాప్ దివ్యాంగుడిని. అయినప్పటికీ కూడా నేను ఒక్కడనే స్కూల్ రన్ చేసుకోవటం నాకు చాలా సంతోషకరం. మరి నా ఆధ్వర్యంలో 19 సంవత్సరాల నుంచి జెండా వందనం చేస్తున్నామండి. నాకు పెద్దలందరూ, ఈ కల్లవారిపాలెం సంబంధించిన పెద్దలందరూ, పేరెంట్స్ కానీ పిల్లలు కానీ నాకు చాలా బాగా కోఆపరేట్ చేశారు. ఎన్నాళ్ళు నాకు సహాయ సహకారాలు చేసి వెన్నుదన్నుగా ఉన్న వారందరికీ కూడా నాకు ధన్యవాదాలండి. మరి ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుతున్నామని చెప్పి ఆశిస్తున్నానండి. జరుపుతున్నాం కూడా నాకు సంతోషకరంగా ఉంది. ఆగడ కల్ల వెంకటేశ్వర రెడ్డి గారు అని ఆయన మండల ప్రెసిడెంట్ గారు మా ఊరే, కలవారిపాలెం గ్రామమే. వారు కూడా బాగా కోఆపరేట్ చేసి నన్ను వెన్నుదన్నుగా నా వెనకాల ఉన్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మరి ఇక్కడ వచ్చిన అందరూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే సహాయ సహకారాలు అందిస్తారని మరి వారి రుణాన్ని తీర్చుకోలేమని తెలియజేస్తూ సంతోషకరంగా ముగిస్తున్నాను. Thank you, thank you.